శ్రీమాత్రే నమః. గురుముద్ర అనేటువంటిది చాలా విశిష్టవంతమైన తత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ గురుముద్రను అందరికీ కూడాను ఉపయుక్తంగా చెప్పినటువంటి వాడు సాక్షాత్తు దక్షిణామూర్తి స్వామివారు. అటువంటి దక్షిణామూర్తి స్వామివారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలతో పాటుగా గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి గొప్ప గొప్ప గురువులందరూ కూడాను ఎవరినైనా సరే తమ యొక్క ఆశీస్సులను అందజేసేటప్పుడు గురుముద్రతోనే ఆశీర్వచనం చేయటం మనం చూస్తూ ఉంటాం. శతమానం భవతి అని చెప్పేసి చదువుతారు. అంటే నూరేళ్ళు కూడాను సుఖంగా వర్ధిల్లవయ్యా అని చెప్పేసి. ఇలా గురువుగారి యొక్క ఆశీస్సులు పొందాలి అంటే శిష్య పరంపరలో దాగిన పరమార్థాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఒక గురువు ఒక వ్యక్తికి లభ్యపడాలి అంటే అది జన్మసుకృత పుణ్యం వల్లే లభ్యపడుతుంది. ఆ గురువు యొక్క ఆశీస్సులు అతగాడి మీద ప్రసరిస్తే అతడికి అనుకోని అదృష్టం పట్టి తీరుతుంది. జ్ఞానం సిద్ధింపచేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. కల్మషాలు తొలగించుకొని గురువుకు చక్కటి ఉపచారములు చేయవలే శిష్యుడన్నవాడు. ఉపచారములంటే ఆయన చెప్పినటువంటి సన్మార్గవంతమైనటువంటి విశిష్ట లక్షణాల్ని ఆచరణలో పెట్టి గురువుగారికి ఎప్పుడూ కూడాను విధేయతను ప్రదర్శిస్తూ తన యొక్క తత్వచింతనను తాను అర్థం చేసుకొని గురువు యొక్క స్పర్శ జ్ఞానానికి అతడు అమోఘవంతమైనటువంటి పరిస్థితుల్లో జీవించడానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఒక గుడ్డివాడికి చూపు తెప్పించేటువంటి శక్తి ఎవరికి వచ్చింది? గురు పరంపరాతత్వంలో దాగిన పరమార్థ లక్షణంలో దాగిన అద్భుతవంతమైనటువంటి అణిమా గరిమా సిద్ధులకు వచ్చింది. ఆ గురువుగారు ఆ శక్తిని సంపాదించడానికి కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసి ఉంటాడు. ఆ తపస్సు యొక్క ఫలితమే ఈ యొక్క గుడ్డివాడికి కూడాను చూపు రావటానికి ఆస్కారం ఏర్పడింది. అది మనకు బాబావారి లీలల్లో కూడాను చక్కగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుష్ఠువ్యాధిగ్రస్తునికి కూడా ఆరోగ్యవంతమైన ప్రభావాన్ని ప్రసాదించాడు ఆ షిర్డీ సాయిబాబారు. అది గురు స్పర్శలో దాగిన పరమార్థ లక్షణం.